అందరికీ నమస్కారం. సనాతన ధర్మంలో సూరాపానం సంపూర్ణ విశ్లేషణ. సనాతన ధర్మంలో మద్యం సేవించడం, సూరాపానం గురించి ప్రాచీన వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ధర్మశాస్త్రాలు వివిధ కోణాల్లో చెప్పాయి. మద్యం అనేది ఏ సందర్భంలో గ్రహించబడుతుందో, ఎవరికి అనుమతించబడిందో, ఎవరికి నిషేధించబడిందో పరిశీలిద్దాం. సూరాపానం అంటే ఏమిటి? సూరా అనే పదం మద్యం లేదా మత్తును కలిగించే ద్రవ్యాన్ని సూచిస్తుంది. వేదాలలో, పురాణాలలో, ధర్మశాస్త్రాలలో ఇది నిషిద్ధం అని స్పష్టంగా పేర్కొనబడింది. సూరాపానం రకాలు. ధర్మశాస్త్రాల ప్రకారం మద్యం అనేక రకాలుగా వర్గీకరించబడింది. సురా ధాన్యాల నుండి తయారైన మద్యం, మౌద్రిక తాటికల్లు మధుపానీయాలు, మధ్వాసవం తేనెలో తయారైన మధుర మద్యం, పాక్యసుర పాకంలో తయారైన మద్యం, గౌడీసుర ఖర్జూరం తాటి నుండి తీసిన మద్యం. ఈ అన్ని రకాల మద్యం హానికర ద్రవ్యాలు కావడంతో వాటి సేవనం మానవులకు నిషిద్ధంగా చెప్పబడింది. దేవతలు మద్యం తాగుతారా? పురాణాలలో కొన్ని సందర్భాల్లో దేవతలు పానీయం సేవించారని కథలు వస్తాయి. అయితే వీటిని రూపకాలుగా అర్థం చేసుకోవాలి. దేవతలు తాగేది మద్యం కాదు, సోమరసం. వేదాలలో ఇంద్రుడు సోమపానం చేసేవాడని వర్ణన ఉంది. కాని ఇది మద్యం కాదు. సోమరసం అనేది సోమలత అనే ఔషధ వృక్షం నుంచి తీసిన ఒక పవిత్రమైన ద్రవం. ఇది యజ్ఞాల్లో ఉపయోగించేవారు. ఇది మానసిక, శారీరక శక్తిని పెంచేది. ఇది మత్తునిచ్చే మద్యం కాదు, కానీ శక్తినిచ్చే ఔషధం. అసురులు, రాక్షసులు అయితే నిజమైన మద్యం సేవించేవారు. పురాణాల్లో మద్యం సేవించేవారు ఎక్కువగా రాక్షసులు, అసురులు, దుష్టశక్తులు. అసురులు అధికంగా మద్యం సేవించేవారు, ఎందుకంటే అది మితిమీరిన కామ, క్రోధ, లోభాలను ప్రేరేపించేది. మద్యం సేవించడం మానవులకు నిషిద్ధం ఎందుకు? ధర్మశాస్త్రాలు మద్యం సేవనాన్ని మానవులకు అనుమతించలేదు. ఎందుకంటే మద్యం వల్ల నాశనం తప్ప మరేమీ ఉండదు. వేదములు మరియు ధర్మశాస్త్రాలు చెప్పిన నిషేధం. మనుస్మృతి పదకొండు పాయింట్ ఐదు ఐదు నుండి యాభై ఆరు. మద్యపానం చేసినవారు పునర్జన్మలో శూన్యలోకాల్లో పడిపోతారు. మద్యపానం వల్ల ధర్మ నాశనమవుతుంది. ఇది పాపకార్యం. యజ్ఞవల్క్య స్మృతి మూడు పాయింట్ రెండు రెండు ఏడు. మద్యాన్ని సేవించేవారు తక్కువ స్థాయిలో పునర్జన్మ పొందుతారు. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మద్యాన్ని సేవిస్తే గో హత్య సమానమైన పాపం కలుగుతుంది. మద్యం తాగడం వల్ల కలిగే దుష్ఫలితాలు. బుద్ధి నాశనం. మద్యం తాగిన తరువాత వివేకం తగ్గిపోతుంది. అధర్మ మార్గం వైపు నడిపిస్తుంది. అసత్యం, వ్యభిచారం, హింస మొదలైనవి ప్రేరేపిస్తుంది. కుటుంబ, సమాజపరమైన నష్టాలు. మద్యపానం వల్ల కుటుంబ జీవితం నాశనమవుతుంది. ఆరోగ్య నష్టం. మద్యపానం శరీరానికి హాని చేస్తుంది. మద్యం తాగితే నరక శిక్షలు ఎందుకు? ధర్మశాస్త్రాలు మద్యాన్ని సేవించేవారికి తీవ్రమైన శిక్షలను పేర్కొన్నాయి. గరుడ పురాణం ప్రకారం మద్యం సేవించిన వారు రౌరవ నరకం అనే ప్రదేశంలో శిక్ష అనుభవిస్తారు. అక్కడ వారికి రాక్షసులు ఊరివేస్తారు, భయంకరమైన ప్రాణి రూపంలో బాధిస్తారు.
ఈ శిక్షలు వ్యక్తి పాప కర్మలకు అనుగుణంగా భయంకరంగా ఉంటాయి. మరణానంతరం దుష్ప్రభావం. మద్యం తాగినవారు క్రిమికీటక రూపంలో పుట్టే అవకాశాలు ఎక్కువ. మరణానంతరం ప్రేతలోకంలో సంచరిస్తూ నరకయాతన అనుభవిస్తారు. దుర్మార్గులుగా పుట్టి తిరిగి బాధలు అనుభవిస్తారు. మద్యపానం మరియు ఆధునిక సమాజం. నేటి కాలంలో మద్యపానాన్ని అభ్యాసంగా చేసుకోవడం, దానిని సరదాగా అనుకునే ధోరణి పెరిగింది. కానీ ఇది ధర్మశాస్త్రాలకు పూర్తిగా విరుద్ధం. మానవుడికి నైతిక జీవితం అవసరం. మద్యాన్ని తాగితే మానవుడు జంతువుల స్థాయికి పడిపోతాడు. మానవుడికి భగవంతుడు ఇచ్చిన గొప్ప బుద్ధిని తప్పు మార్గంలో వాడుకోవడం ధర్మానికి విరుద్ధం. మద్యం సేవించడం ఎలా నియంత్రించాలి? ధార్మిక మార్గాన్ని అనుసరించాలి. యోగా, భక్తి మార్గంలో నడవాలి. ఆధ్యాత్మిక పద్ధతుల్లో జీవించాలి. మంచి ఆచారాలు పాటించాలి. సత్సంగం చేయాలి. మంచి వారి సహవాసం చేసుకోవాలి. మద్యపానం మానవుని నాశనం చేస్తుంది. ధర్మమే మన అసలైన జీవన మార్గం.